యెషయా గ్రంథము 44వ అధ్యాయము 6వ వచనం. ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటివాడను, నేను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడునూ లేడు. ఇక్కడ దేవుడు తనను తాను ఎవరు అని స్పష్టంగా పరిచయం చేసుకుంటున్నారు. నేనే మొదటివాడను, కడపటివాడను, అనగా సృష్టికి ముందు ఉన్నవాడిని నేనే, యుగాంతము తర్వాత కూడా ఉండేవాడిని నేనే. నాకు ఆది లేదు, అంతమూ లేదు, నాకంటే ముందు ఏ దేవుడూ లేడు, నా తర్వాత ఏ దేవుడు రాబోడు అని ఆయన మాట్లాడుతున్నాడు. ఈ మాట పలికిన యెహోవాయే కొత్త నిబంధనలో యేసుక్రీస్తుగా ప్రత్యక్షమైనప్పుడు అవే మాటలు పలికారు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 17, 18 వచనాలలో యేసు ఇలా అన్నారు, భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగముల వరకు సజీవుడనై ఉన్నాను. యెహోవాకు చెప్పిన మాటలను యేసుక్రీస్తు తన కోసం వాడారంటే పాత నిబంధనలో మాట్లాడిన దేవుడే యేసుక్రీస్తు అనే శరీరంలో మన మధ్యకు వచ్చాడని అర్థం చేసుకోవాలి. మొదటివాడు కడపటివాడు ఒక్కడే, ఆయనే యెహోవా, ఆయనే యేసు. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 24వ వచనం. నీ విమోచకుడును గర్భము నుండి నిన్ను నిర్మించిన వాడునైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవానైన నేనే సమస్తమును సృజించిన వాడను, నేను ఒక్కడనే ఆకాశమును విశాలపరచినవాడను. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. సృష్టి కార్యం గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఆయన ఈ విశ్వాన్ని సృష్టించినప్పుడు ఆయనతో పాటు ఎవరూ లేరు. నేనే అని ఆయన బలంగా చెప్తున్నారు. ఆకాశాన్ని విశాలపరిచినప్పుడు, భూమిని స్థాపించినప్పుడు ఆయనకు సహాయం చేసిన వారెవరూ లేరు. ఆయనే ఏకైక సృష్టికర్త. కొత్త నిబంధనలో కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో యేసుక్రీస్తును గూర్చి ఇలా రాయబడింది, ఏలయనగా ఆకాశం నందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజింపబడెను. ఒకచోట యెహోవా నేను ఒక్కడినే సృష్టించాను అని, మరోచోట సర్వము యేసునందు సృష్టించబడింది అని ఉంటే ఇందులో ఏది సత్యం? రెండూ సత్యమే. ఎందుకంటే సృష్టికర్త అయిన ఆ యెహోవాయే యేసు అనే శరీరంలో మనకు కనపడ్డాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 3వ వచనంలో చెప్పినట్లు కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. యేసు వేరొక సృష్టి కాదు, ఆయన సృష్టికర్త అయిన దేవుని శరీర రూపం. మనం ఆరాధించేది కొత్త దేవుణ్ణి కాదు, లేదా సృష్టిలో పాలు పంచుకున్న ఒక సహాయకుణ్ణి కాదు. మనం ఆరాధిస్తున్నది సృష్టికే మూలకారకుడైన ఆ ఏకైక దేవుడైన యేసుక్రీస్తును. ఆదియందు శూన్యంలో చీకటి అలుముకొని ఉన్నప్పుడు వెలుగు కలుగునుగాక అని పలికిన గొంతు ఎవరిది? ఆ గొంతే యేసుక్రీస్తు. మాటతోనే విశ్వాన్ని నిర్మించిన ఆ శిల్పి, గ్రహాలను నక్షత్రాలను నిర్దేశించిన ఆ మహాజ్ఞాని, జీవానికి ఊపిరిపోసిన ఆ జీవాధిపతి యేసుక్రీస్తే.